ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలిత దశ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. Thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమే ఒకసారి చెప్పుకుందాము. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు ఒకవేళ సంకల్పాలు అనుకోండి, నెరవేరితే సందర్శించండి, అంతకంటే తప్ప మరేం లేదండి. Thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ ఇద్దరి మధ్య ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఓకేనా అండి. Thank you so much. Video like చేయండి అండి. లైక్ చేస్తే మనకి రీడింగ్ కూడా మంచిగా వస్తుంది అనేటువంటిది ఒకటి, అంతే అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం కంటెంట్లోకి వెళ్దామండి, ఇంకా వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాం మనం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Five of Pentacles, King of Pentacles, Justice, Nine of Cups, the Empress, the Sun, Eight of Pentacles, the Chariot, Four of Pentacles, Ten of Swords, Five Cups. Okay అండి.
మనము ఈడ మనకు ఒకటి the chariot ఉంది, టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, ఫైవ్ ఆఫ్ కప్స్ ఉందండి క్లారిఫికేషన్కి అడగడానికి. ఓకే అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The chariot, okay, మరి బయటపడతారా? ఓకే అండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి దేనికి? ఇలా ఫార్చ్యూన్ బేడగుడ్డ. ఓకే అండి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి? ఓకే అండి. Seven of swords, why? Okay, దేనికోసం అంతలా? ఓకే అండి, మ్యూట్లో ఉంటారు మీ పర్సన్, చెప్పరు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. వీడియోలోకి వెళ్దామండి మనం. ఇంకా ఏంటంటే టెన్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మొత్తం మీద మీరు చాలా మంచి వ్యక్తులు. ఇంకా పొగడాలంటే చాలా ఉంది ఈ కార్డులో. మొత్తం మీద చాలా మీరు మంచి గుణం ఉంది, హెల్పింగ్ నేచర్ ఉంది, మీరు అన్నీ ఉండేటువంటి ఒక లైఫ్ స్టైల్ ఉంది మీకు. అంటే దేనికి లోటు లేనటువంటి లైఫ్ స్టైల్ లేదు అని అంటే అన్ని టాలెంట్స్ మీ లోపల ఉన్నాయి అనేటువంటిది. దేన్నైనా మీరు ఇట్లాగే స్థిరంగా మార్చుకోగలరు. ఏ సిచ్యువేషన్ అయినా మీరు ఒక మీ స్టైల్లోకి మార్చుకోగలరు అనేటువంటి టాలెంట్ కూడా ఉంది అనుకుంటున్నారు. చాలా అసలు అంటే మీకు దేనికి లోటు ఉండదు. మంచి గుణము, అందము, ఆస్తి టోటలీ అన్నీ ఉంటాయి. మీరు న్యాయంగా ధర్మబద్ధంగా ఉండేటువంటి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తులు, నిజాయితీగా ఉంటారు అనేటువంటిది. ఇక చూడండి, సమృద్ధి లైఫ్ ప్రతి ఒక్కటి మీతోటి name and fame and success, మంచి స్టెబిలిటీ లైఫ్ ఉండేటువంటి పర్సన్స్ మీరని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. The empress, మీరు ఒక ఎంప్రెస్లా కనిపిస్తూ ఉన్నారు. ఒక రాజు రాణి లెవెల్లో వాళ్ళకి మీరు కనిపిస్తూ ఉన్నారు. ఇంకా చూస్తే the sun లెవెల్లో కూడా వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. చాలా చాలా బాగా అనుకుంటూ ఉన్నారు. ఇగో ఈడ మీరు నిజాయితీగా కష్టాన్ని నమ్ముకొని, అంటే వర్క్ను నమ్ముకొని వర్క్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్ గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు, సిన్సియర్గా వర్క్ చేసేటువంటి వ్యక్తులు, వర్క్ బిజీలో ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మనీ మేకింగ్లో కూడా చాలా బిజీగా ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. ఇంకా the chariot, ఒకవేళ మీ గురించి వేరే వాళ్ళు మీ గురించి వాళ్ళకి ఏమైనా అంటే వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు మీ మధ్యలో గోతులు తీసేవాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు పర్టికులర్గా తెలుసుకున్నారంట. రెండు విషయాల గురించి బాగా సమస్యలో ఉన్నారు. పర్టికులర్గా అంటే మనీ అనుకోవచ్చు. ఏంటంటే అన్ని గోల్స్ అచీవ్ కావడానికి మీకు మనీ రీజన్ అయ్యింది. డబ్బు పరంగా కాస్త స్ట్రగుల్స్లో ఉన్నారు అంతే తప్ప మీకు మీ దగ్గర అన్నీ ఉన్నట్లే లెక్క. ఏదో రెండు విషయాల గురించి జగిల్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి మీ గురించి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఇంకా సక్సెస్ వైపు నడవాలి అనేటువంటిది చూస్తూ ఉన్నారు. ఇంకా ఏదైనా ప్రాసెస్లో ఉంటే జాబా, లేదనంటే ఇల్లు కట్టుకోవాలా, లేదనంటే ఎవరిదైనా మ్యారేజ్ చేయాలా, ఇలా మీ మ్యారేజా, ఇలా ఏవో గోల్స్ పెట్టుకుని ఆ గోల్స్ గురించి మీరు చూస్తున్నారని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని వాళ్ళు నా సొంతం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది. మీరు తన సొంతం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే సెల్ఫిష్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకొక రకంగా చెప్పాలంటే మీ గురించి పక్క మనీ మైండెడ్ పర్సన్స్ అని కూడా అనుకోవచ్చు. రెండు విధాలుగా మీ పర్సన్ ఎలా ఉంటే అలా తీసుకోండి. మీకు ఏదో హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూ అయినా తీసుకోవచ్చు. ఇది దేని పరంగా అయినా లో ఎనర్జీలో ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. కానీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ టైం కూడా చక్కబడుతుంది. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మీ మధ్యలో రిలేషన్ ఒకవేళ లో ఎనర్జీలో ఉండి ఉంటే దాని నుంచి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ టైం కూడా ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకునేటువంటి టైం దగ్గరలోనే ఉంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎందుకనంటే లో ఎనర్జీలో ఎందుకున్నారంటే గత లైఫ్ మీరు ఇంకా చూసుకుంటూ ఉంటారు. గతంలో ఇలా జరిగింది అలా జరిగింది అనేటువంటిది చూసుకుంటూ ఉంటారు. కాదు, ఆ టైంని బ్రేక్ చేసి మీరు ఇగో గతంలో గురించి చాలా డీప్గా ఆలోచించి అసలు సూసైడ్ చేసుకుందామా అనేటువంటి ఆలోచనలకి మీ పర్సన్ కానీ మీరు కానీ వెళ్తున్నారని చెప్పేసి, మీ పర్సన్ వెళ్తే మీ పర్సన్ ఆలోచిస్తున్నట్లు, లేదు మీరు మీ పర్సన్ చేసిన దానికి మీరు ఇలా ఆలోచిస్తూ ఉన్నారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లోపల వాళ్ళు ఒకవేళ బాధపడి ఉంటే ఎటు తెలుసుకోలేక ఎవరికి చెప్పుకోలేక లోపల చాలా బాధపడుతూ ఉన్నారండి. బయటికి తెలియకుండా బయటికి మాత్రం ఇలా కనిపిస్తూ ఉంటారంట. మీరు కానీ మీ పర్సన్ కానీ. మీరుంటే మీరు అనుకోండి, లేదు మీ పర్సన్ నా గురించి బాధపడుతూ ఉన్నారు అనుకుంటే మీ పర్సన్ గురించి అనుకోండి. మొత్తం మీద మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారంటే చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, చాలా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులు, ఇవన్నీ అనుకుంటారు. వాళ్ళు మ్యూట్లో ఉంటారండి. క్లారిఫికేషన్లో వాళ్ళు మీ దగ్గరికి రావాలి అనుకుంటారు కానీ మ్యూట్లో ఉంటున్నారు.
మీరు చూడండి, లాంగ్ డిస్టెన్స్లోనే వీటన్నిటినీ గమనిస్తూ ఉంటారండి వాళ్ళు. మీ దగ్గరికి రావాలి అనేటువంటిది అనుకుంటూ ఉంటారండి వాళ్ళు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి బయటపడి, ఏవైనా ఉంటే దాని నుంచి బయటపడి, తప్పకుండా ఈ ఆలోచనల నుంచి బయటపడి, మీది సోల్మేట్ బంధం కాబట్టి తప్పకుండా మీ దగ్గరికి రావాలి, ఈ ఆలోచనలు బంద్ చేసి మీ దగ్గరికి రావాలి అనేటువంటిది, కలవాలి, కలిసి హ్యాపీగా ఉండాలి అనేటువంటిది అనుకుంటారండి వాళ్ళు. ఓకే అండి, thank you so much. ఏదైనా కానీ మనసును జయించడము మన చేతిలోనే ఉందండి. మనసు ఒక కోతి లాంటిదండి. ఓవరాల్గా చెప్పాలంటే మనసు కోతి లాంటిది. దీన్ని అదుపులో పెట్టకపోతే డే నైట్ మన మీద ఆధిపత్యం చెలాయిస్తూనే ఉంటుంది. మనసును కంట్రోలింగ్లో ఉంచిన వాళ్ళు ఈ ప్రపంచాన్ని కూడా జయించగలుగుతారు అనేటువంటిది పర్టికులర్గా తెలుసుకోండి. ఇప్పుడు ఈ అమావాస్య ఎనర్జీస్ ఇలా ఉన్నాయి తెలుసుకోవడానికి మాత్రమే. దీని గురించి పాజిటివ్ ఆలోచించి మీ మీద మీరు ఫోకస్ పెట్టాలి. అంటే ఈ మనసు మిమ్మల్ని కంట్రోల్ చేయకుండా మీరే మనసును కంట్రోల్, మీ ఆధీనంలోకి మనసును తెచ్చుకోవాలి. ఒక కోతి ఎట్లా అటు ఇటు దుంకుతుంది, మీ లోపల ఆలోచనలు కూడా అటు ఇటు దుంకుతాయి. దీనికి ఏంటంటే కారణము బ్రహ్మ ముహూర్తము పర్ఫెక్ట్ టైమింగ్ అండి. ఈ బ్రహ్మ ముహూర్తంలో మీరు ఏం చేయాలంటే పాజిటివ్ ఆలోచనలు పాజిటివ్ వేలో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అది ఆ టైంలో మీరు గందరగోళమైన ఆలోచనలు చేస్తే అలాగే ఉంటుంది. ఇంకా శ్వాస మీద కూడా ధ్యాస పెట్టాలండి. శ్వాసను మెల్లమెల్లగా గమనించాలి. మీ శ్వాసల సంఖ్యను లెక్కించుకుంటూ ఉంటే మీ శ్వాస ఆలోచనల కంటే శ్వాస మీద పెడితే ఆలోచనల సంఖ్య తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారము చెప్తున్నానండి. ఆలోచనల సంఖ్య తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచించి ఊరికి అసలు బాగా టెన్షన్ పడిపోయి ఈడ చూడండి సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోవడము, బయటికి చెప్పుకోలేని బాధలు ఇలాంటివి ఉన్నాయి కదా. ఇలా రాకుండా ఉండాలంటే మీరు కాస్త మీ శ్వాసల సంఖ్యను లెక్కించండి. లెక్కిస్తూ పోతూ ఉంటే ఆ కౌంటింగ్ మీద మీ మనసు మళ్ళీ మీ స్వా మనసులో ఉండేటువంటి గందరగోళమైనటువంటి ఆలోచనలు తగ్గుతూ వస్తాయి. ఇక మూడోది ఒకటి ఏంటంటే ఆ శరీరాన్ని పని పనిలో పెట్టాలి. ఆలోచనలు మధ్యలో ఆపి అంటే మీరు మీ మనసుని అధీనంలో ఉంచుకోవాలి. ఉంచుకొని ఆగు, ఎక్కువ తక్కువ ఆలోచనలు వచ్చి చాలా బాధ పెడుతున్నాయి అనుకో, ఆపు, ఈ ఆలోచనలు ఆపు అని చెప్పేసి నెక్స్ట్ మీరు షిఫ్ట్ కావాలి. దేనికి షిఫ్ట్ కావాలి? వేరే వర్క్ బిజీలో, శరీరాన్ని ఒక వర్క్ బిజీలో, అంటే ఏదైనా ఒకటి క్లీనింగ్ చేయడమా, ఏదైనా రాయడమా, ఏదైనా డ్రాయింగ్ చేయడమా, ఇలాంటి దాని మీదకి మీ జ్ఞాపక శక్తిని మరల్చాలి. అలా మరస్తే కూడా మీ మనసు మీ ఆధీనంలో ఉంటుంది. ఇంకా ఫోర్త్ వన్ ఏంటంటే సాక్షిగా మారాలి. ఎన్ని ఆలోచనలు వచ్చినావో వాటి పట్ల వస్తున్నాయి, పోతున్నాయి, ఏ ఆలోచనలు వస్తున్నాయి, ఏ అవి సన్నివేశాలు మీకు గుర్తొస్తున్నాయి మీ పర్సన్ పట్ల అనేటువంటివి బాగా గమనించాలి. ఓకే ఓకే మేము కలిసి ఇలా ఉన్నది గుర్తొస్తుంది, మేము ఇలా గొడవ పడింది గుర్తొస్తుంది, అంటే ఆడ మంచి చెడు అనేటువంటిది మీరు గమనిస్తూ ఉంటుంటే అప్పుడు మీకు ఆహా ఇవి బాధ పెడుతున్నాయి, ఇవి సంతోష పెడుతున్నాయి అనేటువంటిది, మీరు ఏ విషయంలో బాధపడుతున్నారు అనేటువంటిది క్లారిఫికేషన్, ఏ విషయంలో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేటువంటిది క్లారిఫికేషన్ వస్తుంది. అది ఏకాగ్రతకి ప్రతీక అవుతుంది. అంటే మీరు గమనిస్తూ ఉంటారు కాబట్టి ఏకాగ్రత పెరుగుతుంటుంది అన్నట్లు. ఇంకా సంకల్ప అభ్యాసం మొదలు పెట్టాలి. మీరొక ప్రపంచ మీ మనసును జయిస్తే మీరు ప్రపంచాన్ని జయిస్తారు. మీ లోపల మీరు జయించుకోవాలి ఫస్ట్. ఈ ప్రపంచాన్ని తర్వాత జయించగలరు. ముందు మనసునే అధీనంలోకి ఉంచుకోవాలి. ఒక ట్రైనింగ్ ఉండేటువంటి హార్స్ కరెక్ట్ మనల్ని తీసుకొని వెళ్తుంది. కానీ దానికి ట్రైనింగ్ ఇవ్వకపోతే ఎటు వెళ్తుందో, మనం వెళ్ళే ప్లేస్కి వెళ్ళకుండా ఎక్కడనో అడవులకి ఎక్కడెక్కడనో తీసుకెళ్తుంది. అందుకని మనసుకి ట్రైనింగ్ స్టార్ట్ చేయాలి. అంటే మీరు ఏదైనా సంకల్పం పెట్టుకుంటే దాని మీద గోల్స్ ఏమైనా ఉంటాయి కదా. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఒకరి గురించి ఒకరు ఆలోచించుకొని సూసైడ్ లెవెల్కి వెళ్ళే బదులు మీ సంకల్పానికి మీది ఏదైనా లైఫ్ గోల్ ఉంటే దాని మీద పెట్టాలి. నెమ్మదిగా ఏకాగ్రత పెరిగి మనసులో ఆలోచనలు, అదుపులేని ఆలోచనలు తగ్గి మీరు మనసును జయించగలుగుతారు. అప్పుడు మీ మనసును మీరు జయించారంటే అన్నీ మీ సొంతం అవుతాయి. మీ పర్సను మీరు కూడా హ్యాపీగా ఉంటారండి. Thank you so much. Universe చెప్తుంది రిమైన్ పాజిటివ్ అని చెప్పి చెప్తుందండి. నో, మీరు పాజిటివ్లోకి రానంటే కాదు, తప్పకుండా పాజిటివ్లోకి మారాలి ఇన్ the near ఫ్యూచర్లో. చూడండి అండి, If you believe, మీరు నమ్మండి. నేను ఇంతసేపు లా ఆఫ్ అట్రాక్షన్ది కోచింగ్ కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ మీకు ఇచ్చానండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి, మీకు సరైన సమయము. చూడండి అండి, అబండెన్స్ రాబోతుంది. కంగ్రాలేషన్స్ అండి. మీ ఆలోచనలను మీరు అదుపులో పెట్టుకోవడము నేర్చుకోండి. ఇదండి. ఒకవేళ మీకు ఇలా లా ఆఫ్ అట్రాక్షన్వి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు బోర్ కొడితే వినొద్దండి. ఒకవేళ ఇష్టం అనిపిస్తే మంచిది అని చెప్పేసి ఏదైనా మీకు అబండెన్స్ రాబోతుంది కదా, ఇన్ఫినిటీకి సింబల్ అయినటువంటి త్రిబుల్ ఎయిట్ అనేటువంటిది టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much. Next వీడియోలో మళ్ళొక సన్ మళ్ళొక విషయంతో law of attraction suggestions guidance తోటి మళ్ళీ కలుద్దామండి. Thank you so much. ఈరోజు సండేనే మరియు అమావాస్య ఎనర్జీస్ మీవా మీ పర్సన్వా అని తెలుసుకోవాలనుకుంటే త్రిబుల్ త్రీకి ఫైవ్ క్వశ్చన్స్ అండి. గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి, మెసేజ్ చేయండి. నేను తప్పకుండా మీకు రీడింగ్ ఇస్తాను. Law of attraction guidance suggestions కూడా మీకు అఫర్మేషన్స్ కూడా ఇస్తానండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.